నమస్కారం ఈ రోజు మనం ఒక ప్రొడక్ట్ యాడ్ వెనుకున్న సైకాలజీని కొంచెం విడదీస్తుంటాం మన దగ్గర స్టిగ్మా ఫ్లోరా అగ్రిసైన్స్ సైన్స్ వాళ్ళ విటాగ్రో భూమి పుష్కల్ అనే ఉత్పత్తికి సంబంధించిన ఒక ప్రచార చిత్రం ఉంది దీని ద్వారా ఆ కంపెనీ రైతులకు ఏమి చెప్పాలనుకుంటుంది వాళ్ళని ఎలా నమ్మించాలనుకుంటోంది దాని వాయిస్ ఏంటో తెలుసుకుందాం ఇది కేవలం ఒక ప్రకటన కాదు ఒక వ్యూహం ఇందులో ప్రతి పదం ప్రతి రంగు ప్రతి బొమ్మ అన్ని ఒక నిర్దిష్టమైన సందేశాన్ని ఇవ్వడానికి ఉంటాయి మొదట ఆ పేరు చూద్దాం విటగ్రో భూమి పుష్కర్ దీని కింద మళ్ళీ బయో ఎన్ రిచ్ న్యూట్రియన్ బూస్టర్ అని రాసి ఉంది వినడానికి చాలా పాజిటివ్ గా ఉంది కదా చాలా పాజిటివ్ గా ఉంది ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ పదాల ఎంపిక విట అంటే జీవం జీవం గ్రో అంటే పెరుగుదల భూమి పుష్కల్ అంటే సమృద్ధి ఈ మూడింటిని కలిపి ఒకే పేరులో ఇస్తున్నారు లైట్ మనసులో ఈ మూడు కలిసిపోయి ఈ ఉత్పత్తి వాడితే ఈ ఫలితాలన్నీ ఒకేసారి వస్తాయని ఒక నమ్మకం ఏర్పడుతుందన్నమాట అంటే ఇది సహజమైనది అని కూడా చెప్పినట్టేనా ఆ బయో ఎన్రిచ్ అనే మాటతో ఖచ్చితంగా ఆ ఒక్క పదంతో ఇందులో కెమికల్స్ లేవు ఇది సురక్షితం అని చెప్పకనే చెబుతున్నారు విడివిడిగా చూస్తే సాధారణ పదాలే కానీ కలిగితే ఒక పెద్ద వాగ్దానంలా వినిపిస్తుంది ఇక అందులో ఉన్న ప్రత్యేకతలు చూస్తే ఒక పెద్ద జాబితానే ఇచ్చారు వేర్ల పెరుగుదల దిగుబడి పెరగడం ఇవన్నీ ప్రతి కంపెనీ చెప్పేవే అదంతా మామూలే కానీ నా కళ్ళు వెంటనే హ్యూమిక్ ఫుల్విక్ విక్ హామ్లాల మీద పడ్డాయి అవి చాలా సైంటిఫిక్ గా ఉన్నాయి అక్కడికే వస్తున్నాను అసలు రైతుకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇవి నేలకు ఏమి చేస్తాయి మంచి ప్రశ్న అడిగారు చాలా సింపుల్ గా చెప్పాలంటే హ్యూమిక్ యాసిడ్ ఒక స్పాంజ్ లాంటిది స్పాంజా అవును అది నేలలో నీటిని పోషకాలను పట్టి ఉంచి మొక్క వేర్లకు అందిస్తుంది ఇక ఫుల్విక్ యాసిడ్ ఒక డెలివరీ ఏజెంట్ అనుకోండి ఓకే ఆ పోషకాలను మొక్క లోపలికి సులభంగా తీసుకువెళ్తుంది రైతులు ఈ పేర్లు వినగానే ఓహో దీని వెనక ఏదో సైన్స్ ఉంది ఇది నిజంగా పని చేస్తుంది అని నమ్మే అవకాశం ఎక్కువ అంటే మాటలతోనేమో సైన్స్ అంటున్నారు మరి వాళ్ళు చూపిస్తున్న బొమ్మలు కూడా ఇదే కథ చెబుతున్నాయా లేక వేరేమైనా ఉందా అద్భుతమైన పాయింట్ ఆకుపచ్చని రంగు మెరుస్తున్న కణాలు ఆ బాటిల్ ని ఒక పీఠం మీద పెట్టడం కరెక్ట్ గా పట్టుకున్నారు మాటలతో సైన్స్ అమ్ముతూ బొమ్మలతో నమ్మకాన్ని అమ్ముతున్నారు నమ్మకాన్ని అవును పీఠం మీద పెట్టడం అనేది మనకు తెలిసిందే మన దేవాలయాల్లో దేవుణ్ణి పీఠంపై పెట్టినట్టు ఇక్కడ ఈ బాటిల్ ని పెట్టి ఇదే మీ పంటకు దేవుడు అని చెప్పకనే చెబుతున్నారు అలాగా ఇక ఆ ఆకుపచ్చ రంగు ప్రకృతికి ఆరోగ్యానికి చిహ్నం అంటే ఒకేసారి ఇది సహజమైనది అదే సమయంలో శాస్త్రీయంగా నిరూపించబడింది అని నమ్మిస్తున్నారు అంటే మాటలతో సైన్స్ బొమ్మలతో ప్రకృతి ఈ రెండింటిని కలిపి ఒకేసారి రైతులు ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది నేను చెప్పేది కరెక్టేనా ఖచ్చితంగా దీన్నే డ్యూయల్ అపీల్ అనొచ్చు డ్యూయల్ అపీల్ అంటే సంప్రదాయబద్ధంగా ఆలోచించే రైతులకు ప్రకృతి భూమి అనే పదాలు నచ్చుతాయి నిజమే కొంచెం ఆధునికంగా ఆలోచించే వారికి హ్యూమిక్ ఫుల్విక్ వంటి సైంటిఫిక్ పదాలు నచ్చుతాయి ఇద్దరిని ఒకేసారి టార్గెట్ చేస్తున్నారు ఆ ఇక చివర్లో ఆ ప్యాక్ల వివరాలు ఫోన్ నంబర్ కూడా ఇచ్చారు అది కూడా వ్యూహంలో భాగమే 250 ml 500 ml 1 లీటర్ ప్యాక్ల వివరాలు ఇవ్వడం ద్వారా మేము అందుబాటులో ఉన్నాం మా ఉత్పత్తిపై మాకు పూర్తి నమ్మకం ఉంది అని భరోసా మొత్తంగా చూస్తే భూమి యొక్క లాంచింగ్ వాయిస్ చాలా స్పష్టంగా ఉంది మేము ప్రకృతి నుంచి స్ఫూర్తి పొంది సైన్స్ సహాయంతో మీ పంటకు విజయాన్ని అందిస్తామని అవును అదొక్కటి వారి సందేశం చాలా స్పష్టంగా ఉంది ఈ విశ్లేషణ తర్వాత ఆలోచించదగిన ఒక విషయం మనం రోజు చూసే ప్రకటనలలో ఒక వస్తువు యొక్క వాస్తవ దాని పేరు వాడి రంగులు ఇంకా మనల్ని నమ్మించడానికి ఎంచుకున్న పదాలు మనల్ని ఎంత ఎక్కువగా ప్రభావితం చేస్తున్నాయో ఒక్కసారి గమనిస్తే ఆసక్తికరంగా ఉంటుంది ఏమంటారు ఖచ్చితంగా అసలు కథ అంతా అక్కడే ఉంటే